హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, ఈరోజు రెసిపీ ఏంటంటే దొండకాయ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ వర్షాకాలంలో వేడివేడిగా అన్నంలోనే నెయ్యి వేసుకొని ఏదైనా రోటి పచ్చడి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా రోటి పచ్చడి లాంటి టేస్టీ తోటి దొండకాయ పచ్చడిని చేసుకుంటే ఇంకా కర్రీస్ కూడా అవసరం లేదు. ఈ పచ్చడితోటి అన్నం అంతా తినేయచ్చు. ఈ పచ్చడికి కావాల్సినవి ఏంటో చూద్దాం. టమాటోస్ తీసుకోవాలి పెద్ద సైజువి. ఈ దొండకాయ ముక్కల్ని ఇలాగ కట్ చేసుకోవాలి. ఒక పావు కేజీ తీసుకోవాలి. సరిపడినంత పచ్చిమిరకాయలు తీసుకోవాలి, కారం సరిపడా. కొంచెం చింతపండు, ఒక వెల్లుల్లిపాయను తీసుకుని ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీరను కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. మీకు స్పైసీనెస్ని బట్టి పచ్చిమిర్చి ఎక్కువగా తీసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కొంచెం కారంగా ఉంటాయి. ఒక ప్యా కళాయి తీసుకుని హీట్ అయినాక కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువే తీసుకోవాలి. జీలకర్రను యాడ్ చేసుకోవాలి, ఒక రెండు స్పూన్లైనా. జీలకర్ర వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. జీలకర్ర వేగిన తర్వాత కొంచెం పచ్చిమిర్చిని కూడా వేయించుకోవాలి. పచ్చిమిర్చి ఇలా డైరెక్ట్గా వేసినప్పుడు పేలుతాయి, పైన లిడ్ పెట్టుకోవాలి. అందుకనే టమాటోస్ని కూడా వేసేస్తున్నాను. ఒక పెద్ద సైజు టమాటోస్ ఒక మూడు తీసుకోవాలి పావు కేజీ దొండకాయలకి. తర్వాత వెల్లుల్లిపాయను యాడ్ చేసుకోవాలి. నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బలు. చింతపండు కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే టమాటోస్ కూడా ఉన్నాయి కాబట్టి పులుపుకు సరిపడినట్టు వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని కట్ చేసుకున్న దొండకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. దొండకాయలు ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. దొండకాయలు పండిపోయిన వాటితో కర్రీ చేసుకోవడం అయితే బాగోదు కాబట్టి ఇలా పచ్చడైనా చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది, పుల్లగా ఉంటుంది. దొండకాయలు వేసిన తర్వాత వీటన్నిటిని లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. దొండకాయలు వేగడానికి అయితే ఎక్కువ టైం పడుతుంది. కొత్తిమీరని కూడా వేసుకోవాలి. తర్వాత సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటే దొండకాయలు కూడా త్వరగా మగ్గిపోతాయి. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. దొండకాయలో వాటర్, ఆయిల్ ఇలా పైకి తేలుతుంది కదా, ఇదంతా దగ్గర పడేంత వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు దొండకాయ ముక్కలు, టమాటా ముక్కలు అన్నీ మగ్గిపోయాయి కాబట్టి చల్లారిన తర్వాత వీటన్నిటిని ఆయిల్ నుండి సపరేట్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకుని వీటిని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. రోటి పచ్చడిలాగా కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో తీసుకున్న తర్వాత కళాయిలో ఉన్న ఆయిల్లోని పోపు వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. కొంచెం కరివేపాకుని ఎక్కువే వేసుకోవాలి. నాలుగైదు ఎండుమిర్చి, దంచుకున్న వెల్లుల్లిపాయను కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది పచ్చడి తినేటప్పుడు. ఇలాగ పోపు వేసుకుని రెడీ పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడిని మిక్సీ చేసుకోవాలి. ఇలాగ కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇంకొంచెం మిక్సీ చేసుకుంటే బాగుంటుంది, మరీ ముక్కలు ముక్కలు తగులుతూ ఉంటాయి. ఈ విధంగా మిక్సీ చేసుకుంటే చాలా బాగుంటుంది పచ్చడి. ఇప్పుడు ఈ తాలింపులోని మిక్సీ చేసుకున్న పచ్చడిని అంతటిని వేసుకోవాలి. ఈ తాలింపులోని పచ్చడిని అంతా బాగా కలుపుకోవాలి. ఆయిల్ ఏమాత్రం వేస్ట్ కాకుండా మిగిలిపోయిన ఆయిల్లోనే పోపు వేసుకుంటే ఇలాగ పచ్చడి చాలా బాగుంటుంది. ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుని పచ్చడిని అంతటిని తీసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న పచ్చడి నాలుగైదు రోజులైనా పాడవకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ వర్షాకాలంలో ఇలాంటి రోటి పచ్చళ్ళు చేసుకొని పెట్టుకుంటే వేడివేడి అన్నంలోనే నెయ్యి వేసుకొని తింటే ఇంకా కర్రీస్ కూడా అవసరం ఉండదు, అంత టేస్టీగా ఉంటాయి. రైస్తోనే కాకుండా ఇడ్లీ, దోశ, చపాతీతో కూడా చాలా బాగుంటుంది. ఇలా వేడివేడి అన్నంలోని ఇలా టేస్టీ టేస్టీ దొండకాయ రోటి పచ్చడిని వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ తినేటప్పుడు మాత్రం నెయ్యి వేసుకుని తింటే ఉప్పు కారం ఎలా ఉందో తెలీదు. సో అందుకని ముందు మామూలుగా తింటాను, తర్వాత తినేటప్పుడు మాత్రం నెయ్యి వేసుకుని తింటే చాలా కమ్మగా ఉంటుంది పచ్చడి అయితే. కిడ్స్ తినేటప్పుడు కారంగా ఉంటే తినలేరు కాబట్టి వాళ్ళకి నెయ్యి వేసి పెట్టాలి. పావు కేజీ దొండకాయలతో పచ్చడి చేసుకుంటే నాలుగైదు రోజులైనా వస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి నెక్స్ట్ డేకి. ఇది గైస్ దొండకాయ రోటి పచ్చడిని ఎలా చేయాలో చూసారు కదా. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. రోటి పచ్చడి లాంటి టేస్టే ఉంది పచ్చడి అయితే. ఇలా చేసుకుంటే అలాగే ఉంటుంది, చాలా బాగుంది కూడా. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.